Hello friends, welcome back to our channel. Friends, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన యాప్లోకి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్స్ అనేది ఈ రోజుతో అయితే కంప్లీట్ కాబోతున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ వీటిని ఎక్స్టెండ్ చేయడం అయితే ఉండదు. సో ఇక్కడ వన్ నైంటీ నైన్ తోటి మనం గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కావచ్చు. అదేవిధంగా అదే వన్ నైంటీ నైన్ తోటి మనం గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ ఎస్ఐపిసికి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కోర్సెస్ కూడా సపరేట్గా మనం ఇక్కడ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. టెట్కామ్ డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన ఫుల్ వీడియో కోర్సు కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. సో ఈ రోజుతోటి ఈ ఆఫర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. అది కూడా ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది కనుక ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఆఫర్ని అయితే ఎక్స్టెండ్ చేయడం కుదరదు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి సంక్షేమ గురుకులాల్లో కొత్త కొలువులు అనే టైటిల్ తోటి మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఆరు వేలకు పైగా ఖాళీలు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ అంటూ ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ అంటున్నారు. అంటే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ద్వారా వీటిని భర్తీ చేసే ఛాన్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో భారీగా ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో వీటిని చేర్చి భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అదేవిధంగా సాధారణ సంక్షేమ గురుకులాల్లో ఆరు వేలకు పైగా పోస్టులు వచ్చే అవకాశం ఉంది. సంక్షేమ గురుకులాల్లో ఖాళీల భర్తీకి గురుకుల నియామక బోర్డు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి దాదాపుగా పద్దెనిమిది వందలకు పైగా బ్యాక్లాగ్ ఖాళీలు ఉండవచ్చని అంచనా. డిఎల్, జేఎల్ అదేవిధంగా పీజీటీ, టీజీటీ స్థాయి నుంచి కింది స్థాయి వరకు భర్తీ చేయకపోవడం, అదేవిధంగా ఒకేసారి నాలుగైదు కేటగిరీ పోస్టు ఫలితాలు ఇవ్వడంతో కొందరు అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు సెలెక్ట్ కావడం మనం చూసాం. ఇక్కడ చూసినట్టు వారంతా ఏదో ఒక పోస్టులో చేరుతూ మిగిలిన వాటిని వదులుకుంటున్నారు. సో ఈ గతంలో మాదిరిగా రిలింక్విష్మెంట్ సదుపాయం లేకపోవడంతో ఆయా పోస్టులు ఖాళీగా మిగిలిపోతున్నాయి. సో ఆగస్టు మొదటి వారంలో కొత్తగా నియమితులైన వారికి గురుకుల సొసైటీలు మనకు పోస్టింగ్లు అయితే ఇచ్చారు. అయితే అభ్యర్థులు ఆయా పోస్టులో చేరేందుకు అరవై రోజుల సమయం ఉంది. ఆ గడువు తర్వాత గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులపై మరింత స్పష్టత వస్తుందని సొసైటీ వర్గాలు పేర్కొంటున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే సిక్స్టీ డేస్ వరకు వాళ్ళకు జాయినింగ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది కదా, దాని తర్వాత ఎన్ని ఖాళీలు ఉంటాయనేటువంటి ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు ఇక్కడ మనకు డిఎస్సి జేఎల్ నియామకాల తర్వాత కూడా చేస్తే కూడా ఇంకా మరికొన్ని పోస్టులు కూడా చేరేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ ఇలా చేస్తే మనకు జేఎల్ పరీక్ష ఫలితాలు కావచ్చు, డిఎస్సి ద్వారా చేస్తే గురుకులాలో మరో రెండు వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సమాచారం అంటున్నారు. దీని ద్వారా చేస్తే ఒకవేళ ఎస్సీ గురుకుల సొసైటీలో దాదాపు పద్దెనిమిది వందలకు పైగా పోస్టులు పోస్టులతో పాటు మిగిలిన సొసైటీలో ఖాళీలు ఉన్నాయి. సో గత ఏడాది పోస్టుల పోస్టులు సకాలంలో ప్రతిపాదన సమర్పించకపోవడంతో భర్తీకి అనుమతి లభించలేదు. ఈ పోస్టులన్నీ కలిపితే గురుకులాల్లో దాదాపుగా ఆరు వేలకు పైగా కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో వచ్చే ఏడాది కొత్త డిఎస్సి నియామకాల తర్వాత గురుకుల ఖాళీలన్నింటినీ ఒకేసారి మెగా డిఎస్సి మెగా నోటిఫికేషన్ వెలువడుతుందని చెప్పేసి సంక్షేమ గురుకులాలు భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ మనకు నెక్స్ట్ డిఎస్సి ఉంది కదా, దాని తర్వాత మనకు ఈ గురుకుల జాబ్స్ ఫిల్ చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. కానీ నెక్స్ట్ మనకి ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా రావడం జరిగింది. సెప్టెంబర్ నుంచి డిఎస్సి నియామక ప్రక్రియ అంటూ ఇచ్చారు. అక్టోబర్ చివరి నాటికి ముగింపు. ఒక పోస్టుకు ముగ్గురి పేర్లు ముగ్గురి పేర్లు జిల్లా కమిటీకి రాష్ట్ర స్థాయిలోనే జాబితా రూపకల్పన అని చెప్పేసి ఇచ్చారు. అంటే వన్ is to three రేషియోలో తీస్తారు కావచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఉపాధ్యాయ నియామక ప్రక్రియను సెప్టెంబర్ ఆఖరి వారం నుంచి మొదలు పెట్టాలని చెప్పేసి విద్యాశాఖ నిర్ణయించింది. సో ఇందుకు సంబంధించినటువంటి కసరత్తు చేపట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. సో ఇప్పటికే ప్రాథమికకి విడుదల చేసింది. దీనిపై వచ్చేటువంటి అభ్యంతరాలను పరిశీలించి ఈ నెలాఖరుకు తుదికి విడుదల చేసే వీలున్నట్లు ఇక్కడ ఇచ్చారు. మరోవైపు జిల్లాల వారీగా పోస్టులు, అదేవిధంగా డిఎస్సి ఈ పరీక్షలకు సంబంధించి పరీక్ష రాసిన వారి యొక్క వివరాలు క్రోడీకరిస్తున్నారు. అండ్ రోస్టర్ విధానం కావచ్చు, వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై అధికారులు దృష్టి పెట్టారు. సో పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించడం వల్ల ఫలితాలు తేలిగ్గా వెల్లడించేందుకు వీలుందని అధికారులు చెబుతున్నారు. ఫైనల్కి విడుదల చేసిన రోజు లేదా మర్నాడు ఫలితాలు వెల్లడించేటువంటి వీలుంది. ఆ తర్వాత వారం రోజుల్లో సీనియారిటీ జాబితాను రూపొందించే యోచనలో ఉన్నారు. అండ్ రాష్ట్రంలో పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఇటీవల నిర్వహించినటువంటి విషయం ఎగ్జామ్ నిర్వహించిన విషయం తెలిసిందే అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేంద్రీకృత ప్రక్రియ అంటే రోస్టర్ విధానం, జిల్లాల వారీగా పోస్టులు సంబంధించిన డేటా, ఇతర అంశాలన్నీ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టరేట్ పరిధిలోనే చేపట్టాలని అధికారులు భావిస్తున్నట్లు కూడా ఇచ్చారు. అండ్ ఉపవర్గీకరణ అంశంపై సందేహాలు ఉన్నట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. అది అప్లికేబుల్ చేస్తారా లేదా అనేటువంటిది సందేహం కూడా ఉందని చెప్పేసి ఇక్కడ మనకు సాక్షి న్యూస్ పేపర్లో ఇచ్చారు. అయితే మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ విజయక్రాంతి న్యూస్ పేపర్లో నెలాఖరున డిఎస్సి ఫలితాలు అని చెప్పేసి ఇచ్చారు. కీపై అభ్యంతరాలు స్వీకరించిన పది రోజుల్లో వెల్లడి అని చెప్పేసి అంటున్నారు. మనకంటే ట్వంటీ ఎయిత్న ఈ అయిపోయిన తర్వాత అభ్యంతరాల తర్వాత నెక్స్ట్ ఈ నెలాఖరులోనే ఫలితాలు రావచ్చు అని చెప్పేసి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. మరి మొత్తం మీద అయితే మనకు సెప్టెంబర్ నుంచి దీని యొక్క ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు డిఎస్సికి సంబంధించి. ఇక నెక్స్ట్ విషయం అయితే జీవో థర్టీ త్రీ ఆంధ్ర రాయలసీమ వాళ్ళకే అనుకూలం, తెలంగాణ బిడ్డలను స్థానికేతరులుగా చేసేటువంటి జీవో థర్టీ త్రీని రద్దు చేయాలి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం ఆల్రెడీ గత ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఈ జీవో థర్టీ త్రీ గురించి అయితే చూస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో బాధ్యతారహితమైనటువంటి పాలన కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. బుధవారం తెలంగాణ భవన్లో జరిగినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కిరణ్ కుమార్ రెడ్డి కంటే బలహీనమైన బలహీన బలహీనమైందని చెప్పేసి ఇక్కడ విమర్శించినట్టు చూడవచ్చు. దానిలో భాగంగా ఈ జీవో థర్టీ త్రీ గురించి కూడా మాట్లాడినట్టు ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్కి సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. సైమన్ కమిషన్ మనకు ఆధారంగా ఈ యాక్ట్ అనేది వస్తుంది. దీనిలో మనకు కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు, ఒకసారి చూడండి. చాలా ఎగ్జామ్స్లో ఇక్కడ నుంచి క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ప్రైమ్ మినిస్టర్స్ ప్రధానమంత్రులకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు టెట్కి సంబంధించి బయాలజీ ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. నేను వీక్లీ వన్స్ వీటన్నిటిని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినా కూడా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని వీటిని మీరు ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా ఎవరు లైక్ చేయట్లేదు. ఒక్క ఒక్క రోజు కూడా టూ థౌసండ్ లైక్స్ రీచ్ కావట్లేదు. ఈ ఒక్కరోజు టూ థౌసండ్ లైక్స్ రీచ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు మీరు ఈ వీడియోను షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఏడు సార్లు కత్తితో పొడిచిన దొంగను వదలని దిశాలి అంటే ఇక్కడ చూడవచ్చు. హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం అంటే ఇక్కడ ఇచ్చారు. దేశంలోనే ఈసారి ఈ పథకం అందుకున్న ఏకైక పోలీస్ అంట. సో తెలంగాణ నుంచి మరో ఇరవై ఎనిమిది మంది మందికి ఈ పలు పురస్కారాలు అని చెప్పేసి ఇచ్చారు. మొత్తం మన తెలంగాణ నుంచి వచ్చినటువంటి పురస్కారాల సంఖ్యను గుర్తుంచుకోండి. సో దేశంలోనే ఈసారి అందు ఈ పథకం అందుకున్నటువంటి ఏకైక వ్యక్తి కనుక ఇతని పేరు గుర్తుంచుకోండి. హెడ్ కానిస్టేబుల్ యాదయ్య పేరు అయితే గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్టయితే విధి నిర్వహణలో ప్రాణాలకు తెగించి అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించినటువంటి తెలంగాణకు చెందినటువంటి పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చదువు యాదయ్యకు అరుదైనటువంటి గౌరవం లభించింది. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర హోంశాఖ ప్రకటించేటువంటి ప్రతిష్టాత్మక పురస్కారమైనటువంటి రాష్ట్రపతి శౌర్య పథకం ఆయనకు దక్కింది. సో పోలీసులకు ఇచ్చేటువంటి అత్యున్నత సాహస పురస్కారమైన ఈ పథకానికి ఈసారి దేశవ్యాప్తంగా ఎంపికైనటువంటి ఏకైక పోలీసు యాదయ్య కావడం విశేషం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది దీనికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్. ఇంకా మిగతా వాళ్ళ నేమ్స్ కూడా ఇక్కడ మనకి ఇచ్చారు, మీరు ఇక్కడ చూడవచ్చు. అంటే మొత్తం ఇరవై ఎనిమిది పథకాలు పొందారు కదా, పలువురికి పురస్కారాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో శౌర్య పథకాలు ఎవరికి వచ్చాయి అండ్ దాంతోపాటు విశిష్ట సేవలకు రాష్ట్రపతి పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రతిభావంతమైనటువంటి సేవలకు పథకాలు అంటే ఇక్కడ ఇచ్చారు. వీటికి సంబంధించి ఒకసారి ఈనాడు న్యూస్ పేపర్లో ఇచ్చారు, లేదంటే నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, వీటిని గుర్తుంచుకోండి. సో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే భారత బౌలింగ్ కోచ్గా మోర్కల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. బంగ్లాదేశ్ సిరీస్ నుంచి బాధ్యతలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఊహాగానాలు నిజమయ్యాయి. టీమిండియా మా ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ కోరుకున్నదే జరిగింది. సో భారత క్రికెట్ కెప్టెన్ బౌలింగ్ కోచ్గా మనకు దక్షిణాఫ్రికా మాజీ పేసర్ పేసర్ అయినటువంటి ఈ మోర్కల్ అనేటువంటి వ్యక్తి నియమితులు కావడం జరిగింది. సో పేరు గుర్తుంచుకోండి, బౌలింగ్ కోచ్ ఇతను ఏ దేశానికి సంబంధించిన వాడు అంటే దక్షిణాఫ్రికా దేశానికి సంబంధించిన వ్యక్తి. ఇంపార్టెంట్, ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెంబర్ సిక్స్టీన్ జెర్సీకి రిటైర్మెంట్ అంటే ఇక్కడ చూడవచ్చు. శ్రీజేష్కు హెచ్ఐ అరుదైనటువంటి గౌరవం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్యారిస్ ఒలింపిక్స్తో కెరీర్కు వీడ్కోలు పలికినటువంటి భారత హాకీ జట్ దిగ్గజ గోల్ కీపర్ అయినటువంటి శ్రీజేష్కు హాకీ ఇండియా అరుదైనటువంటి గౌరవం ఇచ్చింది. రెండు దశాబ్దాల పాటు శ్రీజేష్ ధరించినటువంటి ఏదైతే మనకు ఈ జెర్సీ నెంబర్ సిక్స్టీన్కి రిటైర్మెంట్ ఇస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది అనమాట. ప్యారిస్ విశ్వ క్రీడల్లో భారత హాకీ జట్టు మనకు కాంస్య పథకం సాధించడంలో శ్రీజేష్ అత్యంత కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది గుర్తుంచుకోండి, జెర్సీ నెంబర్ ఇంపార్టెంట్, సో ఇతని పేరు కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనం ఇన్స్పేస్ బెలూన్తో భుజం నొప్పి నివారణ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. దేశంలోనే తొలిసారిగా నిర్వహించినట్లు మనకు కిమ్స్ సన్షైన్ ఆసుపత్రి వైద్యులు వెల్లడి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు వృద్ధాప్యం కారణంగా భుజం నొప్పితో బాధపడుతున్నటువంటి బాధితుడికి హైదరాబాద్లో ఉన్నటువంటి బేగంపేటలో గల కిమ్స్ సన్షైన్ ఆసుపత్రి వైద్యులు ఈ ఇన్స్పేస్ బెలూన్ విధానంలో నొప్పిని శాశ్వతంగా నివారించారంట. సో శాశ్వత శస్త్రచికిత్స అనేది లేకుండానే దేశంలోనే మొదటిసారిగా ఈ తరహా చికిత్సను అందించినట్లు ఆసుపత్రి భుజం శస్త్రచికిత్స నిపుణులైనటువంటి చంద్ర చంద్రశేఖర్ గారు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఏ హాస్పిటల్ కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ మన హైదరాబాద్ సంబంధించిన హాస్పిటల్ కనుక ఇది దేశంలోనే తొలిసారి కనుక ఇటువంటి వాటి గురించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా గోవింద్ మోహన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈడీ డైరెక్టర్గా మనకు రాహుల్ నవీన్. ఇక్కడ రెండు నియామకాలని గుర్తుంచుకోండి. కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా మనకు సీనియర్ ఐఏఎస్ అధికారి గోవింద్ మోహన్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఈడీ డైరెక్టర్గా మనకు ఎవరు ఇక్కడ రాహుల్ నవీన్ నియమితులు కావడం జరిగింది. ఇంపార్టెంట్ నియామకాలకు సంబంధించి ఒక్కొక్క క్వశ్చన్ మనం అడుగుతారు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కూడా వీటిని గుర్తుంచుకోండి. ఇక్కడ రెండు నియామకాలు జరిగినాయి. సో ఇంతకుముందు కూడా వన్ వీక్ బ్యాక్ కూడా మనకు క్యాబినెట్ కార్యదర్శి, నేను ఆల్రెడీ మీకు నిన్న ఇది మన యూట్యూబ్ కమ్యూనిటీలో క్వశ్చన్ కూడా అడిగాను, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి నియామకాలన్నీ మీరు ఒక దగ్గరగా రాసుకోండి, compulsory one or two bits రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ నియామకం కూడా ఉంది ఈరోజు. ఐరాసాలో భారత రాయబారిగా పర్వతనేని హరీష్ అంటే ఇక్కడ చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. తెలుగు వ్యక్తికి అరుదైనటువంటి అవకాశం, దాంట్లో మళ్ళీ మన తెలుగు వ్యక్తి అనమాట. సో ఈ క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. తెలుగు వ్యక్తికి అరుదైనటువంటి అవకాశం దక్కింది. న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా పనిచేసేటువంటి ఐక్యరాజ్య సమితిలో భారత రాయబారి శాశ్వత ప్రతినిధిగా మనకు ఐఎఫ్ఎస్ అధికారి అయినటువంటి పర్వతనేని హరీష్ నియమితులయ్యారు. ప్రస్తుతం జర్మనీలో భారత రాయబారిగా ఉన్నటువంటి ఈయన సో ఐరాసలో భారత ప్రతినిధిగా నియమించాలని చెప్పేసి కేంద్ర విదేశాంగ శాఖ నిర్ణయించింది. జర్మనీ రాయబారిగా నియమితులు కాకముందు కూడా అతను విదేశాంగ శాఖలో కూడా వర్క్ చేసినట్టు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇది మనకు ప్రజెంట్ ఈ పదవిలో ఎవరున్నారు? రుచిరా కాంబోజ్ గారు ఉన్నారు. సో జూన్ ఒకటిన రిటైర్ కావడంతో ఆ స్థానంలో ఇతను నియమించడం జరిగింది. సో ఈ రుచిరా కాంబోజ్ గురించి కూడా మనం ప్రీవియస్లో చాలాసార్లు బిట్స్ అడిగిండు. ఇంపార్టెంట్, మన తెలుగు వ్యక్తి ఐరాసలో భారత శాశ్వత రాయబారిగా ఉన్నాడు కనుక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, జాగ్రత్తగా పేరు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే జపాన్కు కొత్త నాయకుడు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. వచ్చే నెలలో పదవి నుంచి తప్పుకుంటున్నట్టు జపాన్ ప్రస్తుత ప్రధాని ఫుమియో కిషిదా అధికారిక ప్రకటన చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకు సెప్టెంబర్లో తాను పదవి నుంచి తప్పుకుంటున్నట్లు జపాన్ ప్రధానమంత్రి అయినటువంటి ఫుమియో కిషిదా బుధవారం ప్రకటించారు. సో టోక్యోలో విలేకరులతో మాట్లాడుతూ సో ఈ ప్రకటన చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ నూతన ప్రధాని వచ్చినప్పుడు దాన్ని గుర్తుంచుకోవాల్సి గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్టయితే చిన్న రాకెట్ పెద్ద లక్ష్యాలు అంటే ఇక్కడ చూడవచ్చు. రేపు ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం చేపట్టినటువంటి ఇస్రో నింగికి చేరున్నటువంటి E O S eight and ఎస్ఆర్ డేటా షాట్ అని డెమో షాట్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఈఓఎస్ ఎయిట్లో మనకు ప్రయోగాత్మకంగా ఇరవై ఒక్క కొత్త టెక్నాలజీలు అనేటువంటి ఉండబోతున్నాయంట. సక్సెస్ అయితే కమర్షియల్గా చిన్న రాకెట్ ప్రయోగాలకు సిద్ధం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో చిన్న చిన్న రా శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపేందుకు తయారు చేసినటువంటి స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్, ఇది ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దీన్నే మనం ఎస్ఎస్ఎల్వి అని చెప్పేసి పిలుస్తున్నాం. సో మూడోసారి ప్రయోగించేందుకు ఇస్రో రెడీ అయింది. శుక్రవారం ఉదయం ఏపీలో ఉన్నటువంటి శ్రీహరికోట నుంచి మనకు ఈ ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ప్రయోగానికి సర్వం సిద్ధం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇస్రో మనకు దీన్ని పంపించబోతుంది. దీని ద్వారా మనకి ఇక్కడ చూడవచ్చు ఈఓఎస్ జీరో ఎయిట్ కావచ్చు, స్పేస్ రిక్షా అనేటువంటి స్టార్టప్ సంస్థ రూపొందించినటువంటి ఎస్ఆర్ జీరో డెమో షాట్ అనేటువంటి నానో శాటిలైట్ అంతరిక్షంలోకి చేరున్నాయి. ఇక్కడ ఇది తయారు చేసినటువంటి స్టార్టప్ పేరు గుర్తుంచుకోండి, స్పేస్ రిక్షా అనేటువంటి ఒక స్టార్టప్ సంస్థ దీన్ని రూపొందించిందంట. దీన్ని ఎస్ఆర్ జీరో డెమో అనేటువంటి షాట్ అనేటువంటి దాన్ని వీళ్ళు ఈ నానో శాటిలైట్ అంటే దీన్ని రూపొందించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. మనకు ఈ ఎస్ఎస్ఎల్విని ఇస్రో తొలిసారిగా రెండు వేల ఇరవై రెండులో ప్రయోగించాక ఆ మిషన్ అప్పుడు ఫెయిల్ అయింది. రెండోసారి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిన చేపట్టినటువంటిది మనకు సక్సెస్ అయితే తర్వాత మళ్ళీ దాని తర్వాత మరొక ప్రయోగం చేశారు. ఇది మనకు మూడవ ప్రయోగం. ఇది రేపు మనకు సక్సెస్ రేపు సక్సెస్ అయిన తర్వాత దీనికి సంబంధించి మరి కొంచెం డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా నెక్స్ట్ విషయం అయితే రోహిత్కు రెండో ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఐసీసీ వన్డే బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో టీమ్ కెప్టెన్ రోహిత్ శర్మకు ఇక్కడ రెండో స్థానం వచ్చినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. అంతకుముందు మూడో స్థానంలో ఉండేది, లేటెస్ట్గా ఇచ్చినటువంటి ఈ ర్యాంకింగ్స్లో రెండో స్థానంలో చేరడం జరిగింది. ఇవి మనకు మంత్లీ మంత్లీ చేంజ్ అవుతుంటాయి కనుక పెద్దగా ఆ మంత్లో ఎగ్జామ్ ఉంటే వాటిని మీరు గుర్తుంచుకోవడం ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇండిపెండెన్స్ డే ఆఫర్ అనేది ఈ రోజుతోటి మీకు కంప్లీట్ కాబోతుంది. సో ప్రతి ఒక్కరు కంపల్సరీ మీకు కావాలనుకుంటే ఈ రోజే తీసుకోండి. మళ్ళీ ఈ ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేయడం కుదరదు. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటిది మనం జస్ట్ వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. దీని ప్రైస్ అనేది రేపు త్రీ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా దాంతోపాటుగా మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి కావచ్చు, గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా ఎస్ఐపిసికి సంబంధించిన ఫుల్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సంబంధించిన కోర్సును కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ డిఎస్సి ఎస్జిటి టెట్కమ్ డిఎస్సికి సంబంధించినటువంటి కోర్సును కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇది కూడా ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి ఉంటుంది కనుక ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటిది ఇంక్రీజ్ కాబోతున్నాయి. కావాలనుకున్నవారు ఈరోజు తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.